వాళ్ళందరినీ తీసుకోవచ్చు.
హ్మ్.
ఇంత డేరింగ్ నా ద్వారానే కదా.
మీరా? మీ ద్వారా నాకెలా వస్తుంది?
ఊరికే అట్లా చెప్తున్నా.
ఆ!
ఇదంతా ఎలా?
అయ్యో! సరే, బిగ్ బాస్ గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. యాహ్! సీజన్ నైన్కి కూడా ట్రై చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ఈ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మీ అందరికీ రెగ్యులర్గా వీడియోస్ అందజేస్తూనే ఉంటాను. So please support me.
తర్వాతకి ఏంటంటే ఈ రెండు నెలలు మూడు నెలలు ఎందుకు తను బిజీగా ఉండి రాలేకపోయిందంటే రీసెంట్గా వాళ్ళ ఫాదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. తర్వాతకి ఏంటంటే తను టోటల్ చూశారు కదా, ఇదివరకే స్వప్న ఎలా ఉండేది, ఇప్పుడే స్వప్న ఎలా ఉంది.
ఇదివరకు ఎలా ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను.
ఇదివరకే ఇలా ఉన్నావు, ఇప్పుడు ఇలా ఉన్నావు.
ఇలా ఏం లేను. మీరు చూడొచ్చు, two thousand twenty two December thirty first వరకు నేను సేమ్ ఇలానే ఉన్నాను. But twenty three twenty four కొంచెం ఎక్కువ స్ట్రెస్ అవ్వడం వల్ల, ఇలాంటి ఫ్రెండ్స్ ఉండడం వల్ల కొంచెం మళ్ళీ ఆ తర్వాత డైట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ పాత స్వప్నలాగా అయిపోయాను.
నీకు ఒకటి తెలుసా, నేను ఒక కొత్త ఛానల్ పెట్టా.
Tollywood Times.
ఓ, తెలుసా, ఫాలో అయింది. చాలామంది ఏం చేస్తారంటే షార్ట్స్ తెగ చూస్తారు నా ఛానల్లో. ఈ ఇంటర్వ్యూ పెడతానా కనీసం సబ్స్క్రైబ్ చేసుకొని బాగా చూసి వ్యూస్ ఎక్కువ వస్తాయి అనుకున్నా. జస్ట్ ఈ ఒక్క ఛానల్లో ఈ ఇంటర్వ్యూకి ఒక ఐదు వేల మంది చూస్తే నాకు చాలు.